భారత్ను దెబ్బకొట్టాలని ఆలోచించిన ప్రతిసారి పాకిస్తాన్కు చావు దెబ్బే మిగులుతోంది. ఆపరేషన్ సింధూర్ టైంలో ఆ దేశం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు పాకిస్తాన్కు భారీ నష్టాన్ని మిగిల్చింది. ఏప్రిల్ ట్వంటీ ఫోర్ నుంచి జూన్ ట్వంటీ వరకు పాకిస్తాన్ తమ గగనతలాన్ని మూసివేయడంతో నాలుగు పాయింట్ ఒకటి సున్నా బిలియన్ పాక్ రూపాయలు, అంటే భారత కరెన్సీలో దాదాపు నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు నష్టం వాటిల్లిందని పాకిస్తాన్ ఎయిర్పోర్ట్ అథారిటీ పేర్కొన్నట్లు తెలుస్తోంది. భారత్పై ఆంక్షల నేపథ్యంలో రోజుకు వంద నుంచి నూట యాభై విమానాలపై ప్రభావం పడిందని తెలిపింది. దీని కారణంగా విమానాల రాకపోకలు ఇరవై శాతం తగ్గిపోయాయని వెల్లడించింది. ఫలితంగా పాకిస్తాన్ గగనతలాన్ని వినియోగించుకున్నందుకు భారత విమానాలపై విధించే ఛార్జీలపై వచ్చే ఆదాయంపై తీవ్ర ప్రభావం పడినట్లు వివరించింది. పహల్గాంలో ఉగ్రవాద దాడి అనంతరం చోటు చేసుకున్న దౌత్యపరమైన ఉద్రిక్తల్లో భారత్ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో తాము గగనతలాన్ని మూసివేస్తున్నట్లు పాకిస్తాన్ ప్రకటించింది. ఈ ఆంక్షలను ఆగస్టు ఇరవై నాలుగు వరకు పొడిగించారు. దీనికి ప్రతిగా భారత్ కూడా పాకిస్తాన్ విమానాలకు తమ గగనతలాన్ని మూసివేసింది. దీంతో పాకిస్తాన్ భారీ నష్టాన్ని మూటగట్టుకుంది.